ఆరుగాలం శ్రమించి పంటను పండించడం ఒకెత్తైతే ఆ పంటను అమ్ముకోవడం రైతులకు సమస్యగా మారుతోంది. కోసిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చినప్పటి నుంచి మిల్లులకు చేరేంత వరకు కర్షకులు ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా నేరేడుపల్లి గ్రామంలో కొనుగోలు కేంద్రంలో లారీలు రాక అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని, కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని తరలించాలని కోరుతున్నారు.
మూడు నెలల రాక పంట పండించి నాలుగు నెలల రాక కష్టపడు ఒక్కంత అవుతుంది. ఈ కళ్ళంలో ఉండు ఒక్కంత అవుతుంది. లారీలు రాకనే మస్తు ఇబ్బంది పడతారు. అన్లోడ్ అయితలేవు. లారీలు సక్రగా రాకనే ఈయనే ఉండిపోతారు. ఊరికి అడ్లతోటి గోస గోస పడుకుంటూ ఉండు ఉండిపోతారు ఇక్కడ లారీలు రాకనే.
వడ్లు పండించుడు ఒక వంతు అవుతుంది, కలవల పోసుకున్నాక మూడో వంతు అవుతుంది. వర్షాలు వచ్చుడు, గాలి గుట్టుకపోడు, వడ్లు తడుచుడు, లారీలలో పట్టి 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 లోడ్ చేస్తే అది అక్కడ అన్లోడ్ అవుతలేదు. అన్లోడ్ కాక ఒక లారీ అయితే మూడు రోజులకు నిన్న వచ్చింది. అది మూడు రోజులు ఒక్కనే పెట్టుకున్నాడు. రేపు అంటారు, ఎల్లుండి అంటారు. వర్షాలు ఈత ఖరాబ్ అయిపోతే మేము నాశనం అవుతాం. ఇప్పటికే కొంతమంది రైతులు దెబ్బతిన్నారు. లారీలు తొందరగా అన్లోడ్ చేసుకోవాలి, లారీలు పంపించాలి.
లారీలు లేక.
ఇక్కడ ఆవాల వాళ్ళు అందరు సిద్ధంగానే ఉన్నారు వేసడానికి, రైతులు రింపుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. రింపిన వాళ్ళు కూడా ఉన్నాయి.
వెనక సీరియల్లో పెడతారు, మొదటోళ్ళు ఆడ వండ పెట్టిర్రు. అగో నా ఆడ సగం పెట్టి సగం ఆడ వండ పెట్టిర్రు. ఇగో ఇవన్నీ వెనక వచ్చినాయి. నిన్న మెడిసిటీ చూద్దా సగం నాకంటే వెనకకు వచ్చినాయి, సగం మొదలుకు వచ్చినాయి. నేను నెల రోజులు అవుతుంది నేను కోసి ఇలా పోసి కళ్ళం ఓపెన్ కాక ముందు వారం అయింది.